మా మిత్రుడు సాయి కిరణ్ మీలాగే ప్రకాశవంతంగా ప్రకాశించే పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు ఆనందం, ప్రేమ మరియు విజయాన్ని, మీకు అద్భుతమైన పుట్టినరోజు శుభాకాంక్షలు. మీకు గొప్ప రోజు కావాలని ఆశిస్తూ మీ మిత్రుడు Sudhakar Reddy and L J C T V staff.
Penta Sai Kiran Vishwabrahma స్వర్ణకార సంఘ అధికార ప్రతినిధి, బీసీ సంఘాల విజయవాడ అధ్యక్షుడు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాము.
శుభాకాంక్షలు మా బ్రదరు కిరణ్ గారికి.
ఈరోజు టూ టౌన్లో గవర్నర్పేట స్వర్ణకార సంఘం శ్రీ పెంటా సాయి కిరణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది.